నమస్కారం అమ్మ నమస్తే అమ్మ శ్రీమాత్ర అమ్మ కర్కాటక రాశి వారు వచ్చేసి మరి ఈ రాశి వారు మరి ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు మరి వీరు ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అంటారమ్మా దాని గురించి ఒకసారి తెలియచేయండి తప్పకుండా కర్కాటక రాశి అంటే ఏంటంటే చంద్రుడు ఒక కార్కతోన రాశి రాశి ఈ కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ అదృష్టం అందులో ఉండాలి సో కర్కాటక రాశిలో వాళ్ళని చేసుకోవాలి అమ్మాయిలైనా అబ్బాయిలైనా వివాహం చేసుకోవాలంటే వీళ్ళు బాగా అదృష్టవంతులే ఉండాలి ఎందుకు అంటే ఈ రాశిలో ఉండే లక్షణాలు ఏంటైతే ఉన్నాయో నక్షత్రాలు కానీ ఈ రాశిసత్వంలో కానీ మనస్తత్వం కానీ ఏంటంటే ఒక మంచి మనసు ఉన్నవాడు వీళ్ళు మనసులో ఎప్పుడుకైనా ద్వేషం లేకుండా ఎదుటివాళ్ళని మీద అసూయ లేకుండా ఉండే లక్షణాలు ఈ కర్కాటక రాశి వాళ్ళు సో అసూయ ద్వేషం అనేది వీళ్ళకి ఉండదు వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేసుకోవడం ఇంట్రెస్ట్ ఇప్పుడు అంటే చాలామంది అసూయ ద్వేషం అంటే దాన్ని వేరే ఉద్దేశం అర్థం చేసుకుంటారు నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే సెల్ఫ్గా మనం బాగుండాలి అనుకోవడం తప్పేమీ లేదు ఏంటి మనం మాత్రమే బాగుండాలి పక్క వాళ్ళు బాగుండకూడదు అనేది తప్పు సో వీళ్ళ విషయంలో కర్కాటక రాసిన వాళ్ళ విషయంలో వీళ్ళు బాగుండాలి వీళ్ళతో పాటు వీళ్ళ ఇంట్లో ఉన్న అందరూ బాగుండాలని కోరుకునే మనసుతో ఉన్న వాళ్ళు సో కర్కాటక రాసి వాళ్ళు అమ్మ నాన్నని ఎంత బాగా చూసుకుంటారో అత్తగారు మామగారుని అంత బాగా చూసుకుంటారు సో అందుకని వీళ్ళు చేసుకోవాలంటే అదృష్టవంతులు వాళ్ళే ఉండాలి సో వీళ్ళు ఒకే అంటే సేమ్ ఈక్వల్ ఈక్వేషన్ అనమాట సో తల్లికి ఎంత గౌరవిస్తారో అత్తగారికి అంత గౌరవిస్తారు తండ్రికి ఎంత గౌరవిస్తారు మావయ్య గారికి ఎంత గౌరవిస్తారు అబ్బాయిలైనా అలాగే ఉంటారు అమ్మాయిలు అయినా అలాగే ఉంటారు సో సమానమైన హక్కులు వీళ్ళకి ఏ ఎక్కడ కూడా నువ్వు అమ్మ గనుక అలా ఉంది అని అలాంటి లోగు ఉండదు సో అందుకని ఖచ్చితంగా వీళ్ళు చేసుకునేటప్పుడు వీళ్ళకి మంచి వాళ్ళు రాకపోతే వీళ్ళ జీవితాంతం ఏంటంటే ఎవరికి చెప్పుకోరు కర్కాట రాసి వాళ్ళు సో వాళ్ళకి ఏదైనా బాధ కలిగింది అనుకో ఆ బాధని ఎవరితో పంచుకోరు ఆ బాధ వాళ్ళు మనసులో ఉంచుకుంటారు సో మంచిని మాత్రమే సంతోషాన్ని మాత్రమే పంచు పంచుతారు తప్ప వాళ్ళ మనసులో ఉన్న బాధ ఎవరికి తెలియదు మౌనంగా ఉండిపోతారు నచ్చలేదు మనుషులు ఇంకా వాళ్ళతో ఏ రోజుకి ఓపెన్గా చెప్పరు అలాగే ఇప్పుడు కర్కాట రాసి అమ్మాయిని అమ్మాయిని చేసుకున్నారు అబ్బాయి నచ్చలేదు అమ్మాయికి తల్లిదండ్రులకు ఏ రోజు చెప్పదు నాకు అబ్బాయి నచ్చలేదు మీరు ఇలాంటి నుంచి పెళ్ళి చేశారని అని ఒక మాట కూడా అనదే ఎందుకంటే ఆ బాధ వాళ్ళ తల్లిదండ్రులు పెట్టడం ఆమెకి ఇష్టం ఉండదు నేను ఎలా పడతారు బాధ మళ్ళీ వాళ్ళని ఎందుకు బాధపడ్డాం పర్వాలేదు అడ్జస్ట్ అవుదాం కాంప్రమైజ్ అవుదాం అనుకుంటారు ఎందుకు రీజన్స్ ఏంటంటే చంద్రుడు ఒక కారత్వం వల్ల అంటే ఈ తత్వం మనుషులు ఏంటంటే మంచి నీళ్ళలాగా నీళ్ళులాగా ఉంటారు అంటే వాటర్ ప్లానేట్స్ అంటని సో మన నీళ్ళు చూడండి గ్లాస్లో పోస్తే గ్లాస్ ఆకారంలో మారుతాయి ప్లేట్లో వేస్తే ప్లేట్ ఆకారంలో మారుతాయి కదా సో ఈ మనసత్వాలు వీళ్ళు మనసులో మనసు ఎలా ఉంటుందండి వీళ్ళకి ఎదుటి వాళ్ళు అర్థం చేసుకుని వీళ్ళు ప్రయత్నం చేస్తారు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ వీళ్ళు ప్రయత్నం చేస్తారు ఫెయిల్ అయ్యారు అనుకోండి ఎవరికి డిస్కస్ చేయరు సరే వాళ్ళకి ఏం కావాలో చేసేసి వీళ్ళు వీళ్ళకి కావాల్సింది ఏ రోజుకి చెప్పరు వాళ్ళకి వీళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ఏ రోజుకి తెలియదు ఇలాంటి ఇబ్బందులు ఈ కర్కాటక రాసి వాళ్ళతో ఉంది సో వీళ్ళకి మాత్రం తల్లిదండ్రులు జాగ్రత్తగా ఆచితూచి మంచి వాళ్ళని చూసి పెళ్లి చేయకపోతే జీవితాంతం వాళ్ళు ఒక బాధపడ బాధపడుతూ బయటికి కనబడకుండా ఎక్స్ప్రెషన్ అంటే బయటికి ఎప్పుడు చూపించకుండా ఉంటారు దీనివల్ల ఏమవుతుంది ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి చాలామంది కరకట రాసే వాళ్ళకి వివాహం అయినా ఆలస్య సంతానం కల కలగదు చాలామందికి సంతానం కలిగిన ఏదో ఒక ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి వాళ్ళకి సంతానానికి వస్తే అలాగే వాళ్ళకి వస్తుంటాయి కొంతమంది కెరియర్లో సెటిల్మెంట్ రాదు అబ్బాయిలకి సో సెటిల్ చేస్తే సెటిల్ అవుతాం సెటిల్ అవుదాం అనుకుంటే పనులు చేస్తూ ఉంటారు అదే వృత్తిలో కంటిన్యూ అవుతుంటారు కానీ దాంట్లో అంటే బోనస్ కానీ పెరగడం కానీ మళ్ళీ వేరే జాబ్లో రా వెళ్ళడం కానీ ఇలాంటి జరగవు ఎందుకంటే వాళ్ళ మానసికమైన బాధ ఎప్పుడూ వాళ్ళ మనసు బాధపడుతుందో అక్కడి నుంచి వాళ్ళు బయటకు వెళ్ళారు సో మనసు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కనుక మనసుతో జరిగే వ్యవహారం కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి నిర్ణయాలు అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఏ రాశి వాళ్ళని చేయాలి ఏ లగ్నం వాళ్ళని చేయాలి జాతకు ఉన్న వాళ్ళైతే లగ్నాలు జాతకం లేని వాళ్ళది రాసులు సో ఈ ప్రకారంగా చూసుకొని చేసుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు సో కర్కాటక రాశి వాళ్ళకి ఎవరెవరు పడరు అంటే మిథున్ రాశి వాళ్ళు పడరు సింహరాశి వాళ్ళు పడరు సో మిథున రాశి అంటే బుధుడిది సింహరాశి అంటే రవి సో రెండు కూడా చంద్రుడికి ఫ్రెండ్లీ నెంబర్సే కదా ఎందుకు పడవు అని నా ఆలోచన రావచ్చు కానీ ఇక్కడ ఇక ఫ్రెండ్లీ నెంబర్స్ అయినప్పటికీ కూడా ఇక్కడ మిథున రాశికి అధిపతి బుధుడు అయినప్పుడు ఆ కారకత్వాలు ఆలోచన విధానం వీళ్ళకి తట్టుకోలేరు సో ఈ సింహరాశి విషయంలోకి వచ్చినప్పటికీ వీళ్ళు కొంత కొన్ని విషయాల్లో చాలా ఫాస్ట్గా ఉంటారు కొన్ని విషయాల్లో చాలా సోమవారిగా ఉంటారు ఓకే ఏ పని చేయ ఇంతవరకు శాలరీ మేము ఇలాగే ఉంటామని చెప్పేసి సో ఇలా లక్షణాలు ఉన్నా కూడా వాళ్ళు సో కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే బాగా సంభవించడం బాగా హ్యాపీగా ఉండడం సంతోషంగా ఉండడం ఉల్లాసంగా ఉండడం తర్వాత మంచి మంచి లక్షణాలు అంటే చాలామంది కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళు అమ్మాయిలు ఆల్రెడీ సెటిల్ అవుతారు జాబ్స్లో మంచి మంచి గవర్నమెంట్ జాబ్స్లో మంచి శాలరీస్ సంపాదించి ఉండరు సో వీళ్ళకి సోమరిపోతున్న హస్బెండ్స్ వచ్చారు అనుకోండి వాళ్ళకి ఇలాంటి హస్బెండ్ నేను చేసుకున్నాను చెప్పి ఇంక లైఫ్ లాంగ్ బయట చెప్పకుండా ఎవరితో చెప్పకుండా బాధపడుతూ ఉంటారు మనసులో ఒక మానసికమైన బాధ అయిపోతుంది అందుకని సింహరాశి వాళ్ళు వీళ్ళకి పనికిరారు మిథున రాశి వాళ్ళు పనికిరారు ఎవరు పనికి వస్తారు వీళ్ళకంటే మీనరాశి పని పనికి వస్తుంది మీనరాశి వాళ్ళు చేసుకోవచ్చు ధనస్సు వాళ్ళు చేసుకోవచ్చు వీళ్ళు ధనస్సు మీనం రెండు బాగా కాంబినేషన్స్ అంటే వీళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ఉంటారు వాళ్ళ తగ్గట్టుగా వీళ్ళు ఉంటారు ఇంకా ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఉచిక రాసి వాళ్ళు ఉర్చిక రాసి వాళ్ళు కూడా వీళ్ళకి కాంబినేషన్ బాగుంటుంది సో ఫస్ట్ ప్రయారిటీ మీనరాశి సెకండ్ ప్రయారిటీ ధనస్సు రాసి థర్డ్ ప్రయారిటీ ఉచ్ ఉర్చిక రాసి ఈ కాంబినేషన్ మనస్తత్వాలు ఉన్న వాళ్ళు వీళ్ళకి బాగా మ్యాచ్ అవుతారు వీళ్ళకి ఏం కావాలో వాళ్ళు తెలుసుకొని వాళ్ళు ఇవ్వగలుగుతారు సో వీళ్ళు ఏది ఓపెన్గా ఏది చెప్పరు సో వీళ్ళని అబ్జర్వ్ చేసి వీళ్ళకి ఏం కావాలనేది వాళ్ళు అబ్జర్వ్ చేసి ఇవ్వాలి ఏ విషయమైనా సో దాంట్లో వీళ్ళు ఈ నాలుగు రాసి వాళ్ళు చాలా ఆలోచించి ఏం చేస్తే బాబు వీళ్ళు హ్యాపీగా ఉంటారు సో నువ్వు నవ్వుతూ ఉండాలంటే ఏం చేయాలి చెప్పు అని అని అడిగి అలాంటి కాంబినేషన్స్ బాగుంటాయి కనుక లాంగ్ వీళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు సో అందుకని ఖచ్చితంగా పర్టికులర్గా చూస్ చేసుకోవాలి ఇది వీళ్ళు చేసుకోవాల్సిన వివాహం చేసుకోవాల్సిన వాళ్ళు సో ఆల్రెడీ వివాహం అయిపోయింది వాళ్ళు వివాహం జరిగిపోయింది మాది కర్కాటక రాసి కానీ మా మా వారిది కాదు మా వారిది ఇది ఏ రాసినా ఉండేయండి అయిపోయింది మనం మార్చాం అది పైవాడు రాసిన నిర్ణయం సో ఇన్ని చూసుకుని ఎన్ని చేసుకున్నా ఈ కాలంలో కూడా ఇంకా చేసేసుకున్నాము అంటే అర్థం ఏంటంటే మనకి వాళ్ళకి గత జన్మ రాసి పెట్టి ఉంది చాలామంది మేము అన్నీ చూసుకున్నా సరే ఇలా ఇలా చేసుకున్నాం ఇలా అనుభవిస్తున్నాం అంటే దానికి అర్థం ఏంటంటే బలంగా రాసి పెట్టింది వాళ్ళిద్దరికీ సో అందుకే జరిగింది సో జరిగినప్పుడు మనం ఏం చేస్తాం దాన్ని సరిదిద్దుకోవాలి ఒకవేళ కావాలి అనుకుంటే ఎలా కావాలో మార్చు మలుచుకోవాలి అప్పుడు ఏం చేయాలి కర్కాట రాసే వాళ్ళకి వాళ్ళకి ఏం కావాలో ఓపెన్గా చెప్పాలి నాకు ఇలా ఉంటే ఇష్టం ఇలా మాట్లాడితే ఇష్టం ఇలా చెప్తే చేస్తాను అని చెప్పి అన్ని వివరంగా చెప్పడం వల్ల అవతల వాళ్ళు మారే అవకాశం ఉంటుంది అలాంటి అవకాశం వీళ్ళు ఇచ్చి తీసుకు తీసుకోవాల్సింది ఇది వీళ్ళు చేయాల్సిన లక్షణం ఓకేనా ఇది ఈ రాశి లక్షణాలు చేసుకోవాల్సిన వాళ్ళు అమ్మ మరి కర్కాటక రాశి వారు వచ్చేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు తప్పకుండా సో కర్కట రాశి వాళ్ళు మనకి ఏమంటే దాంపత్య జీవితం కదా సో వివాహం చేసుకోవాల్సిన వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పాం మనం ఆల్రెడీ ఆల్రెడీ వివాహం అయిపోయిన వాళ్ళు ఏం చేయాలి దాంపత్య జీవితం సంతోషంగా సుఖంగా ఉండడానికి వీళ్ళు చేయాల్సిన ఎప్పుడు కూడా నిత్య పూజ ఏంటంటే స్తోత్ర పారాయణ తర్వాత విష్ణు సహానాభ మారేణ ఈ రెండు చేయడం వల్ల ఏంటంటే ఎటువంటి చింత ఉంటే వాళ్ళ ఇంట్లో అవి పోతాయి అవి పోవడంతో వీళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు ఇంకొకటి ఏంటంటే కొన్ని విషయాలు వాళ్ళు నేర్చుకోవాలి వీళ్ళు ఎవరు చెప్పరు ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు కరకరగా రాసవాళ్ళు అవి ఉంటాయి వాళ్ళు చెప్పలేని విషయాలు బయట చెప్పలేకపోతాం అంటే ఓపెన్గా హస్బెండ్ కానీ వైఫ్ కానీ చెప్పండి హస్బెండ్ అయితే వైఫ్ చెప్పండి నాకు ఇలా లక్షణాలు కావాలి నాకు ఇలా ఉండాలి నాకు ఇది కావాలని ఓపెన్గా చెప్తే మార్చుకునే అవకాశం ఉంటుంది ఏదో ఒకరోజు మారుతారు కదా డే వల్ల మారకపోవచ్చు అండ్ డే టూ డే త్రీ డే ఫోర్ తర్వాత మార్చు కదా ఫార్టీ డేస్ తర్వాత మార్చు నాలుగు నెలల తర్వాత మారచ్చు సంవత్సరం తర్వాత మారచ్చు ఆ తర్వాత హ్యాపీగా ఉంటుందా సో మారే అవకాశానికి మాకు ఇలా కావాలని ఓపెన్గా చెప్పడం వల్ల మీరు చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ కర్కాటక రాశి వాళ్ళు ఓకే అమ్మ కర్కాటక రాశి వారికి వచ్చేసి ఏ రాశి వారిని వివాహం చేసుకోవచ్చు సో మరి వారికి ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు అలాగే ఈ కర్కాటక రాశి వారికి వచ్చేసి ఆరోగ్యం పట్ల ఎలా ఉంటుంది అంటారు ఆరోగ్యం బాగుంటుంది చాలామందికి ఏంటంటే వీళ్ళ ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగానే ఉంటారు చాలా జాగ్రత్తగా తీసు జాగ్రత్తలు తీసుకుంటారు అందుకని ఆరోగ్యం బాగుంటుంది ఓకే అమ్మ కర్కాటక రాశి వారి గురించి అయితే ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు దాని గురించి అయితే తెలియజేశారు ధన్యవాదాలు నమస్తే అమ్మ శ్రీమాంత్రే నమ